నవరాత్రి ఉత్సవాలలో భాగంగా డోన్ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ సిఐ ఇంతిరాజ్ బాషా నవీన్ ఎస్ఐ నవీన్ కుమార్కి కనకదుర్గమ్మ గారి చిత్రపటం ఇచ్చి అమ్మవారి యొక్క శేషవసరాలను అందించి రేపు దుర్గాష్టమి రోజు కొండపేటలో వెలిసిన శ్రీ రేణుక ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానమునకు వారు వచ్చి అమ్మవారి యొక్క కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా డోన్ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ సిఐ ఇంతాజ్ బాష గారికి గవన్ పట్టణ ఇన్స్పెక్టర్ నవీన్ కుమార్ గారికి కిరత్పత్రం ఇవ్వడం జరిగింది ముఖ్యంగా ఈరోజు కార్యక్రమము నవరాత్రి ఉత్సవాలలో భాగంగా పదకొండు రోజుల పాటు అఖండ అన్నదాన ప్రసాద కార్యక్రమం కాల్వ ఓం నారాయణ గారి ఆర్థిక సౌజన్యంతో ప్రతిరోజు అమ్మవారి దగ్గర అల్పార ప్రసాదము ఇవన్నీ ఏర్పాటు చేస్తూ రేపు దుర్గాష్టమి రోజు కాల్వ ఓం నారాయణ గారి కుమారుల స్మారకార్థము భోజరాజు చంద్రశేఖర్ల స్మారకార్థము వారి పేరు మీదుగా ఆ రోజు అన్న ప్రసాద కార్యక్రమాన్ని ఆయన అందిస్తున్నందుకు ఆయనకు అమ్మవారి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా తన గ్రామంలో పదో తరగతి వరకు విద్యాలయం లేనందుకు తన ఆస్తిని నలభై కోటి రూపాయలు విలువ ఆస్తిని విద్యాలయానికి దానం చేసి ఈరోజు విద్యా పేరొందిన కాలువ కాడవారాయణ గారు గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి అమ్మవారి దేవాలయానికి సహాయంతో సహాయ సహకారం అందిస్తూ ఉన్నారు ఇందులో భాగంగా ప్రతిరోజు ఒక అలంకరణ అన్నదాన ప్రసాద కార్యక్రమాలు ఇవన్నీ చేస్తూ డోన్ రాజా టాకీస్ కాంప్లెక్స్ అధినేత జనార్దన్ గౌడ్ గారి కుమారుడు మహేష్ గౌడ్ ప్రతిరోజు అమ్మవారికి పుష్పాలంకరణ దీపాలంకరణ తర్వాత దీప ప్రభితి జ్యోతులు అవన్నీ కూడా సమకూరుస్తున్నందుకు ఆయన కూడా మహేష్ గౌడ్ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు దుర్గాష్టమి రోజు మంగళవారం రోజు అఖండ అన్నదాన ప్రసాద కార్యక్రమము జిల్లా నలుమూల నుండి ప్రజలు హాజరయ్యి భక్తులు హాజరయ్యి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాగిరెడ్డి గారు మా ఈ కార్యక్రమానికి తమ వంతు సహకారాన్ని సూచనలను అందిస్తూ సోమ నాగిరెడ్డి గారు ఈ కార్యక్రమానికి హాజరైనందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ సాక్షి సాక్షి సీనియర్ రిపోర్టరు సాక్షి విద్యన్న గారు కూడా మాకు అప్పుడప్పుడు సూచనలు సలహాలు అందిస్తూ ఆయన మా దేవాలయ కార్యక్రమానికి ప్రతి ప్రతిరోజు కొన్ని సామాజిక కార్యక్రమాలు కూడా సూచనలు సలహాలు అందిస్తున్నా విలేకరు విద్యన్న గారికి కూడా మేము ఈ సందర్భంగా అమ్మవారి యొక్క ఉత్సవ కార్యక్రమాలు కూడా పేపర్ రూపంగా ఆయన తెలియజేసి వేలాది మంది భక్తులు దేవాలయానికి రావడానికి ఆయన తన వంతు సహకారాన్ని అందించినందుకు విలేకరు విద్యన్న కుటుంబానికి కూడా అమ్మవారి తరఫున ही धन्यवाद धन्यवाद ना पेर यजनागराजू नेन धोन पटपेट रेणुका यलंबांबेश्वरी ज्योतिर्लिंगेश्वर स्वामी देवस्थाना प्रधान सेवकुलगा पन्सन